ఓం జై శ్రీమన్నారాయణ. మనం శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. ఏకాదశ స్కందంలో ఉన్నాము. మన ఉద్ధవుడు శ్రీకృష్ణ మహారాజులు మాట్లాడుకుంటున్నారు. ఆ గొప్ప దివ్య మాటల్ని మనం చూస్తున్నాము. ఈరోజు ఉద్ధవుడు ధ్యాన యోగాన్ని గురించి చెప్పమని అంటాడు శ్రీకృష్ణుణ్ణి. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మన శ్రీకృష్ణ మహారాజు చెప్తున్నాడు, హరి, సాధకులు ఏకాగ్ర చిత్తులై చేతులను తొడలపై ఉంచి దృష్టిని ముక్కు కొనపై నిలిపి పూరక కుంభక రేచకాలతో రేచక పూరక కుంభకాలతోనూ ప్రాణాయామం ఆచరించాలి. అంటే ఉద్ధవుడు అడుగుతాడు కదా ధ్యాన యోగాన్ని గురించి చెప్పమని, అది చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నా రూపాన్ని హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకోవాలి. నా రూపం అంటే శివుడు కావచ్చు, కాళీ కావచ్చు, మన ఇష్టదైవం ఎవరైనా కావచ్చు. పద్దెనిమిది ధారణా యోగ సిద్ధులను తెలుసుకొని వాటిలో నా యందు ఉన్న అనిమాది సిద్ధులను ముఖ్యంగా గ్రహించాలి. ఇంద్రియాల బాహ్య సంచారాన్ని నిరోధించి మనస్సును ఆత్మలో లగ్నం చేసి ఆత్మను ఆత్మతో క్రీడించాలి. బ్రహ్మపదాన్ని పొందదలిచిన భాగవత శ్రేష్ఠులు ఇతర ధర్మాలను మాని నన్ను చెందుతారు. పూర్వం అర్జునుడు రణరంగంలో విషాదమగ్నునైనప్పుడు నేను అతనికి బోధించిన తత్వాన్ని చెబుతున్నాను. చరాచరా చరాచరాత్మకమైన జగత్తుకు పరమాత్మను, సృష్టి స్థితి సంహారకర్తను ఈశ్వరుణ్ణి నేను, మహత్ పదార్థాలలో మహత్తును నేను, సూక్ష్మ పదార్థాలలో జీవుణ్ణి నేను, జయించడానికి అత్యంత దుష్కరమైన పదార్థాలలో మనస్సును నేను, దేవతలలో బ్రహ్మను నేను, వసువులలో అగ్నిని నేను, ఆదిత్యులలో విష్ణువుని, రుద్రులలో నీలలోహితుడను, బ్రహ్మర్షులలో భృగువును, ఋషులలో నారదుడను, ధేనువులలో కామధేనువును, సిద్ధులలో కపిల మహర్షిని, దైత్యులలో ప్రహ్లాదుడను, గ్రహాలలో చంద్రుడిని, గజాలలో ఐరావతాన్ని, అయములలో ఉచ్చైశ్రవాన్ని, నాగములలో వాసుకిని, మృగాలలో సింహాన్ని, ఆశ్రమాలలో గృహస్థ ఆశ్రమాన్ని, వర్ణములలో ఓంకారాన్ని, నదులలో గంగను, సాగరాలలో క్షీరసాగరాన్ని, ఆయుధాలలో ధనస్సుని, గిరులలో మేరువును, వృక్షాలలో అశ్వత్థ వృక్షాన్ని, ఓషధులలో యవలు, యజ్ఞాలలో బ్రహ్మయజ్ఞాన్ని, వ్రతాలలో అహింసను, యోగాలలో ఆత్మయోగాన్ని, స్త్రీలలో శతరూపను, భాషణలో సత్యభాషను, ఋతువులలో వసంత ఋతువును, మాసములలో మార్గశీర్షాన్ని, నక్షత్రాలలో అభిజిత్తును, యుగాలలో కృతయుగాన్ని, భగవద్ ఆకారాలలో వాసుదేవుడను, యక్షులలో కుబేరుడను, వానరులలో ఆంజనే ఆంజనేయుడను, రత్నాలలో పద్మరాగాన్ని, దానాలలో అన్నదానము, తిథులలో ఏకాదశిని, నరులలో వైష్ణవుడై భాగవతుడై సన్మార్గంలో నడుచుకునేవాడు నా విభూతులు అని ఉపన్యసింపగా కృష్ణునితో ఉద్ధవుడు ఇంకా ఇలా అన్నాడు. ఓ పుండరీకాక్ష, పెద్దలు బోధించిన వర్ణ ధర్మాలను, ఆశ్రమ ధర్మాలను ఆచారపూర్వకంగా శ్రద్ధగా పాటించేవారు, పాటించని వారు నీ అంది భక్తి కుదురుకున్న తర్వాత ఏమేమి చేయాలో వివరించావు. ఎటువంటి స్వధర్మాన్ని అనుష్ఠించితే నీవు చెప్పిన ఆ భక్తి కుదురుకుంటుందో నాకు బోధపడలేదు. నీ నిర్ణయాన్ని ఆజ్ఞాపించు. నువ్వు వర్ణిస్తుంటే చెవులకు అమృతోపమానంగా ఉంటుంది. నేడు వినిపించుము పద్మనాభ అని అన్నాడు. అంతటితో కృష్ణుడు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు నాలుగింటి పుట్టుకను గురించి, బ్రహ్మచర్య, గృహస్థ, సన్యాస, వానప్రస్థములనే నాలుగు ఆశ్రమాలు ఏర్పడటం గురించి, ఆ వర్ణాశ్రమ ధర్మాలను పాటించేవారికి అర్హమైన తీరుతెన్నులు ఇట్లా ఇట్లా ఉంటాయని, నాలుగు వేదాలలో చెప్పబడిన ధర్మాలను, ప్రవృత్తి మార్గానికి నివృత్తి మార్గానికి దారితీసే విషయాలు పురాణములలో, ఇతిహాసములలో, శాస్త్రములలో ఏ విధంగా ఉన్నది ఆ సంగతులను వివరించి చెప్పాడు. వైరాగ్యం ఎలా కలుగుతుంది, ఏది నిజమైన విజ్ఞానము ఇత్యాది ప్రశ్నలన్నింటికీ విడమర్చి సమాధానాలు చెప్పాడు. గీతాశాస్త్రంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని చెప్పింది ఉపనిషత్తులకు దీటైన మాట. ఆ ప్రకారము నాయందు సర్వసమర్పణ బుద్ధి కలిగి నడుచుకునేవారు నాతో సమానము. ఇంకా వాద వివాదాలు ఎందుకు? మనస్సును అన్య విషయాల నుంచి మళ్లించి నాయందే లగ్నం చెయ్యి అన్నాడు. ఉద్ధవుడు ఇంకా ఇలా అన్నాడు. కృష్ణ, నేనై తెలుసుకోలేనివి కొన్ని ఇప్పుడు అడిగాను కాబట్టి చెప్పావు. ఇంకా నాకు తెలియవలసినవన్నీ చెప్పు. ఆ కమలాసునికి కన్నతండ్రివి, నీ పాద యుగ్మానికి భక్తులందరూ మోకరిల్లుతారు. ఏం అడగాలో తోచకుండా ఉంది. నీవు కాకపోతే ఎవరు చెబుతారు అని ఉద్ధవుడు కోరగా జ్ఞానస్వరూపుడైన పుండరీకాక్షుడు ప్రసన్నుడై, నీ ప్రశ్నలు అసామాన్యమైనవి అయినా విను. నియమము, శమము, దమము ఏ విధంగా సాధించాలి? తపస్సు అంటే ఏమిటి? ఏవి సుఖదుఖ ద్వంద్వాలు? స్వర్గ నరకాలు ఏవి? ఎటువంటి వాడు దరిద్రుడు? ఈశ్వరుడు ఎవరు అని ఇంకా నువ్వు అడిగిన అనేక ప్రశ్నలకు వేరువేరుగా సమాధానం చెబుతాను. యమము అంటే మౌనము. మనోనిగ్రహాన్ని అలవర్చుకొని జ్ఞానాభ్యాస నిధి ధ్యాసములతో ఆత్మానుసంధానం చేసుకుంటూ మాట్లాడక ఉండటం. అహింస అంటే మనోవాక్కాయములతో ఎవరినీ నొప్పింపక విష్ణు ప్రీతికరంగా ఉండటం. సత్యము అంటే యథార్థము మాత్రమే చెప్పటం.
అస్థేయము అంటే పరుల సొమ్మును అపహరించకపోవటం. అసంగం అంటే మనస్సులో ద్వంద్వభావాలు లేకుండుట. హ్రీ అంటే సిగ్గు. అసంచయం అంటే కూడబెట్టకుండా ఉండటం. ఆస్తిక్యం అంటే భగవంతుని ఉనికి అందు చెక్కు చెదరని నమ్మకం. స్థైర్యం అంటే మోక్ష సాధనకు చేసే ప్రయత్నాలలో విఘ్నాలు తటస్థించిన కర్తవ్యాన్ని విడవక మళ్ళీ మళ్ళీ తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉండటం. అభయం అంటే జ్ఞాననిష్ట వల్ల మృత్యుభీతి లేకపోవటం. బ్రహ్మచర్యం బ్రహ్మచర్య ఆశ్రమాన్ని స్వీకరించి వేద అధ్యయనం కావిస్తూ వీర్యాన్ని కాపాడుకుంటూ నిరంతరము కేవల బ్రాహ్మి స్థితిలో ఉండటము. క్షమ అంటే ఎట్టి ఒడిదుడుకులకు చెలింపని ఓర్మిని కలిగి ఉండటం. అపరిగ్రహం అంటే దాన ధర్మాలను సాధ్యమైనంత వరకు అంగీకరించకుండా ఉండటం. నియమాలు అంటే బాహ్యాభ్యంతర శౌచం, శరీరాన్ని స్నానాదులతో ఆరోగ్యంగా పరిశుభ్రంగా ఉంచుకోవటము. అభ్యంతర అభ్యంతర శౌచం అంటే అంతఃకరణ శుద్ధి అంటే జపము, గురువిచ్చిన మంత్రాన్ని నియమానుసారము పారాయణం చేయటము. నిత్య సంతుష్టి అంటే ఎప్పటికీ ఏది ప్రాప్తమైతే దానిని సంతోషంగా స్వీకరించి తృప్తి చెందటం. గురుసేవ, పెద్దలు పెద్దల యొక్క శుశ్రూష. తపము, శాస్త్రవిధిని అనుసరించి శరీరాన్ని శుష్కింపజేసుకుంటూ కాయిక వాచిక మానసిక రూపాలలో సాధన చేసి మనస్సు ఇంద్రియముల యొక్క ఏకాగ్రతను సాధించడం. హోమం, ఇష్టదేవతను ఉద్దేశించి మంత్రపూర్వకంగా హవిస్సును అగ్ని యందు వేల్చడం. శ్రద్ధ, ధర్మకార్యములందలి శ్రద్ధ. ఆతిథ్యము, అతిథిని దేవతగా భావించి సత్కరించడము. తీర్థాటనము, భగవత్ కరుణా అనుభవానికి ఆశ్రయములైన పుణ్యతీర్థములు క్షేత్రములను దర్శించుకోవటం. స్వాధ్యాయం అంటే వేదాధ్యయనము, ఆత్మ పరిశీలన. పరహిత చింతనం, ఇతరుల మేలు కోసం పాటుపడటం. ఈశ్వర ఆరాధనం అంటే భగవంతుని భక్తితో శ్రద్ధతో ఆరాధించటం. దుఃఖాలను సహించడం తితిక్ష. శత్రువులకైనా మిత్రులకైనా ద్రోహం చేయకుండటం దానం. కర్తవ్యం తెలియని మూడులకు జ్ఞానాన్ని ఉపదేశించడం దక్షిణ. కోరికలను త్యజించడమే సన్యాసము. సుఖాలకు పొంగక దుఃఖాలకు కృంగక రెండిటి యందు సమచిత్తం కలిగి ఉండటం సమదర్శనం. విష్ణువునందు భక్తిని కలిగి ఉండటమే ఉత్తమమైన లాభం. ప్రాణాయామం బలం. ఆత్మమునందు కానవచ్చే భేదాన్ని తొలగించేది విద్య. శమదమాది గుణాలు, భగవంతుని యందు భక్తి లేకుండటం, దేహమే ఆత్మని భ్రాంతి చెందటం అవిద్య. చిత్తశుద్ధి కలిమి, నిత్య సంతృప్తి ధనము. ఇటువంటి నియమాలతో నా యందు భక్తి కలిగి ఉంటూ సుఖదుఖాలను దాటడమే సుఖము. నన్ను ఎరగలేక ఇంద్రియ భోగాలను కోరుకోవడమే దుఃఖం అనబడుతుంది. వీరు నా బంధువులు, గురువులు, పెద్దలు అని జనులయందు భేదదృష్టిని కలిగి ఈ దేహమే స్వగృహం అని భావించి సంతోషాన్ని కోల్పోయిన వాడే దరిద్రుడు.
ఇంద్రియ జయాన్ని సాధించి విషయ లాలసుడు కానివాడే స్వతంత్రుడు. నా యందు చిత్తాన్ని పాదుకొలిపి విద్యుక్త కర్మలను అనుష్ఠించి కర్మఫలాలను ఆశించిన కర్మయోగ పరులు విషయ వైరాగ్యంతో కర్మాదులను త్యజించి జ్ఞానయోగాన్ని అనుష్ఠించిన జనకాది మహాపురుషులెందరో ముక్తి పదాన్ని చూరగొన్నారు. నా కథలను విని నాపై ఆదరంతో భక్తి యోగాన్ని అనుష్ఠించిన బలిచక్రవర్తి, ప్రహ్లాదుడు, ముచుకుందుడు మొదలైన వారు పరమపదాన్ని చేరుకున్నారు. నేను చెప్పిన విషయాలను మనసుకు తెచ్చుకొని భక్తి యోగాన్ని అలవర్చుకో. మట్టి కుండలో నుంచి బొట్టు బొట్టుగా నీరంతా కారిపోయినట్లు నానాటికి శరీరంలో నుంచి ఆయువు క్షీణించిపోతూ ఉండగా మృత్యువు దగ్గర పడుతుంది. కాలము చేజారక మునిపే నీవు నేను చెప్పినంతా మననం చేసుకొని నన్ను ఏమాత్రం నిరంతరము నన్ను ఏమాత్రం మర్చిపోకుండా నిరంతరము ధ్యానిస్తూ ఉండు. తల్లి గర్భంలో ఉన్న శిశువుకు వెనుకటి జన్మలో వెనుకటి జన్మలలో అభిమాన రూపంలో ఉన్న జ్ఞానమంతా స్మృతి రూపంలో నిలిచి ఉంటుంది. గర్భం నుంచి వెలువడినప్పుడు ఆ జ్ఞానమంతా నశించిపోతుంది. జన్మానంతరం జీవుడు బాల్యము, కైశోరం, కౌమారం మొదలైన శరీర అవస్థల వెనుక యవ్వనము వచ్చే నాటికో కాకపోతే ప్రౌఢత్వం వచ్చే నాటికో నా తత్వాన్ని గ్రహించి నా యందు భక్తి కావిస్తే నా అనుగ్రహ బలం వల్ల అభిమానాన్ని విడిచి ఈ సంసార సాగరం గట్టెక్కుతాడు. సంపదలతో గర్వం పొందిన వాణ్ణి చీకటి బావిలోకి నెట్టి నిర్భాగ్యుని చేస్తే కళ్ళు తెరుచుకొని జ్ఞాని అయి నా పాదార విందాలకు నమస్కరించాలనే కోరిక బలపడి భక్తి మూలాన ముక్తిని పొందుతాడు. అందువల్ల దేహాభిమానం వదిలి ఐహిక ఆముష్మిక అముష్మిక సుఖాలు రెండింటిని కోరక మనస్సును ఏకాగ్రం చేసుకొని ఎల్లకాలము నన్ను స్మరించేవాడు వైకుంఠ పదాన్ని పొందుతాడు. నేను అతనిని విడవలేక అతని వెంటే వెళ్తాను. నారదాది మునులు నా యందలి భక్తిభావం వల్లనే సారూప్యానికి నోచుకొని వైష్ణవ ఆకృతి దాల్చారని చెప్పగా ఉద్ధవుడు కృష్ణుణ్ణి మళ్ళీ అడుగుతాడు. చాలా అపూర్వమైన ప్రశ్నలు, దానికి అపూర్వమైన జవాబులు కృష్ణుడు చెప్తాడు. చాలా అందంగా ఉంటుంది. తర్వాత శ్రీకృష్ణ బలరాములు వైకుంఠం చేరుట అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.